వివాహమైన ప్రతి మహిళకు ఐశ్వర్యం మెడలో తాలిబొట్టు. భర్త భార్యకు కట్టినప్పుడు వేద మంత్రాలతో తంతు జరుగుతుంది. మంగళసూత్రానికి సంబంధించిన విషయాలను ప్రతి భర్త తెలుసుకుని భార్య అలా మంగళసూత్రం వేసుకునేలాగా చూసుకోవాలి. భర్త ప్రాణాలు ఆ మంగళసూత్రంలోనే ఉంటాయి. పెళ్ళైనప్పటి నుంచి స్త్రీలు మంగళసూత్రం ధరించడం అనేది భారతీయ సాంప్రదాయం. ఈ ఆచారం ఇప్పటిది కాదు. పెళ్లినాడు వరుడు వధువుకు తాళి కట్టే సాంప్రదాయం ఆరో శతాబ్దంలోనే ఆరంభమయ్యింది. సూత్రం అనే శబ్దం సంస్కృతం నుంచి పుట్టింది. పెళ్లి సమయంలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మెడలో తాళిబొట్టు మాత్రమే కడతాడు. ఆ తరువాత ఆడవారు మంగళసూత్రంలో పగడాలు, ముత్యాన్ని, చిన్న చిన్న విగ్రహాలను ధరిస్తూ ఉంటారు. అలా ధరించడం ఫ్యాషన్ అనుకుంటే అది పొరపాటే. అలా చేయవద్దు. అలాగే మంగళసూత్రం భార్యాభర్తల అనుబంధానికి ప్రతీక. మంగళసూత్రం అంటే శుభప్రదం, శోభాయమానం. సూత్రం అంటే తాడు, ఆధారమని అర్థం. వివాహంలో భాగంగా వరుడు వధువు మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. భర్త ఆరోగ్యంగా ఉండాలని, తన సంసారం నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో సాగాలని మెడలో మూడు ముళ్ళు వేయిస్తారు. వేద పండితులు కోటి దేవతల సాక్షిగా ఈ పెళ్లి జరిగినట్టు దేవదేవతలందరూ కూడా నూతన వధూవరులను దీవిస్తారని నమ్మకం. అయితే ప్రస్తుతం కొందరు మహిళలు మంగళసూత్రాలని పక్కన పెడుతున్నా మంగళసూత్రం బదులుగా నల్లపూసల హారాన్ని ప్రస్తుతం నడుస్తున్న ట్రెండుకు తగినట్లుగా ఉన్న మంగళసూత్రాల్ని ఉపయోగిస్తున్నారు. నలుపు రంగు శివుడు, బంగారు వర్ణంలో పార్వతీదేవి కొలువై ఉంటుంది. ఎటువంటి కీడు జరగకుండా ఉండాలని ఆ పార్వతీ పరమేశ్వరులే మీ హృదయానికి ఆనుకుని ఉంటారు. అందుకే మంగళసూత్రాన్ని స్త్రీ హృదయం వరకు ఉండేలా చేస్తారు. హృదయ స్థానానికి మంగళసూత్రం తాకుతూ ఉండటం వల్ల ఆ స్త్రీ సుమంగళిగా ఉంటుంది. మంగళసూత్రం ధరించడం వలన స్త్రీకి ఎక్కడ లేని శక్తి వస్తుంది. ఎక్కడైనా పోరాడగలను ధైర్య సాహసాలు కలుగుతాయి. మంగళసూత్రాల్లో పసుపు తాడుని వాడుతారు. వరుడు మూడు ముళ్ళు వేసిన తరువాత ఒక్కో ముడికి కుంకుమ అద్దుతారు. మంగళసూత్రాలు బంగారం చేయించుకున్న తరువాత తాడు మాత్రం పసుపు తాడునే వాడాలి. ఇతర ఏ లోహాలతో తయారు చేసినవి వాడవద్దు. పసుపు కుంకుమల్లో సర్వమంగళి ఉంటుంది. మరికొంతమంది లక్ష్మీదేవి బొమ్మ మంగళసూత్రంపై కనిపించే విధంగా వేసుకుంటారు. అసలు ఇలాంటివి చేయవచ్చా లేదా అనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. మనకి ఆదర్శ దంపతులంటే గుర్తుకు వచ్చేది ఎవరు? సీతారాములు. సీతమ్మంటే రాముడికి ఎంత ఇష్టమో చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి సీతే తన మంగళసూత్రాలపై రాముల వారి బొమ్మను కానీ రంగులు కానీ వేయించుకోలేదు. సీతమ్మ వారు ఎలాగైతే మంగళసూత్రాన్ని చేసి వేసుకున్నారో అలా చేస్తే ఖచ్చితంగా సిరి సంపదలు కలుగుతాయి. దేవుడు ప్రతిమను అస్సలు మంగళసూత్రాలపై వేయవద్దు. ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రతిమ ఉన్న మంగళసూత్రం అస్సలు వేసుకోవద్దు.
మంగళసూత్రం ఎప్పుడూ హృదయం కింది వరకు ఉండాలి. పొరపాటున మంగళసూత్రం తెగిపోతే వెంటనే ఐదు వరుసల దారం తీసుకుని దానికి ఒత్తుగా పసుపు రాసి పసుపు కొమ్ము తీసుకుని ఎవరూ లేకపోతే మీకు మీరే వేసుకోవాలి. తరువాత మంచి రోజు చూసి ఉదయం తొమ్మిది గంటల లోపు మళ్ళీ మంగళసూత్రాన్ని వేసుకోవాలి. ఇవన్నీ భార్య పాటిస్తే భర్త ఆయుష్ బలంగా ఉంటుంది. వందేళ్లు సుఖంగా జీవిస్తాడని శాస్త్రాలే చెప్తున్నాయి.